ఇంకా కొద్ది గంటలు మాత్రమే మిగిలి ఉన్నాయి. మరి కొద్ది గంటల్లోనే karkataka rasi వారికి అనుకోని మార్పులు. మిమ్మల్ని చీకొట్టిన వారే మీ కాళ్ళు మొక్కుతారు. నమ్మలేని రాజయోగం పట్టబోతూ ఉందండి karkataka rasi వారి జీవితంలో. మరికొద్ది గంటల్లో వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయనే విషయాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి karkataka rasi వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైనటువంటి మార్పులు రాబోతున్నాయి అనే విషయాల గురించి మనం క్లియర్గా తెలుసుకుందామండి. karkataka rasi పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు మరియు ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేదా పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. karkataka rasi వారికి రాశ్యాధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వము చాలా సున్నితంగా ఉంటుంది. అలాగే మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా వీరిలో అధికంగా ఉంటుందండి. చూడడానికి ఎండ్రకాయ ఆకారము చాలా భయంకరంగా కనబడుతుంది. అయినా సరే ధైర్యం లేని తత్వాన్ని కలిగి ఉంటుంది. అదేవిధంగా karkataka rasi వారు గొడవలు, కొట్లాటలు అంటే అసలు ఇష్టపడరు. ఇంటి వ్యవహారాలలో ఎంతో శ్రద్ధ వహిస్తారు. ఇవి karkataka rasi వారిలోని ప్రత్యేక గుణంగా మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. వెంట వెంటనే నిర్ణయాల్ని తీసుకుంటారు. ఆలోచనలు చకచక మారిపోతూ ఉంటాయి. ఈ రాశి వారికి ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే సమస్య ఎదురైనట్లయితే ముడుచుకుపోయే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారండి. ఈ సమయంలో karkataka rasi వారి జీవితంలో కొన్ని మార్పులు జరగబోతూ ఉన్నాయి. విశేషమైన ఏకాగ్రతతో చేసే ప్రయత్నాలన్నీ కూడా నెరవేరుతాయి. తోటి వారి సహకారంతో ముఖ్యమైన పనులు కూడా పూర్తి అవుతాయి. మొహమాటంతో ఇబ్బందులు ఎదురవుతాయి. చతుర్థంలో చంద్ర సంచారం వ్యతిరేక ఫలితాలను ఇస్తుంది. మనశ్శాంతి కోసం చంద్ర ధ్యానం చేయండి. మనస్ఫూర్తిగా చేసే పనులు వెంటనే నెరవేరుతాయి. ప్రారంభించబోయే పనులలో ఊహించిన ఫలితాలు కూడా కలుగుతాయి. మీ స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తోంది. మంచి మనసుతో ముందుకు సాగండి. సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. అవసరానికి తోటివారి సహాయం అందుతుంది. ఆరోగ్యం పైన శ్రద్ధ అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొంటారు. ధనలాభం సూచితం. అపరిచితులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. వచ్చిన అవకాశాన్ని చేజారకుండా చూసుకోండి. మంచి మనస్సుతో చేసే ఆలోచనలు గొప్ప గొప్ప భవిష్యత్తును కలిగిస్తాయి. ఈశ్వర ఆరాధన మంచి ఫలితాన్ని కలిగిస్తోంది అని మీకు చెప్పవచ్చు.
ఈ రాశి వారిపైన గ్రహాల ప్రభావం ఏ విధంగా ఉంటుంది తెలుసుకుందాం. ఈ రాశి నుండి గురుడు 10వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో కర్కాటక రాశి వారు శుభ ఫలితాలను పొందబోతూ ఉన్నారు. మొదటి 4 నెలలలో ఉద్యోగులు కార్యాలయంలో మంచి ఫలితాలను సాధిస్తారండి. మీకు ప్రమోషన్ కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. మీరు పెద్ద ప్రాజెక్టులకి నాయకత్వం వహించే అవకాశాలు కూడా కలగవచ్చు. ఉద్యోగాలు మారాలి అని అనుకునే వారికి ఈ సమయం చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. కర్కాటక రాశి వారికి ఈ నెల అంటే జనవరి నెలలో విపరీతమైన రాజయోగం పట్టబోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీరు ఇప్పటి వరకు కూడా ఎదురు చూస్తున్నటువంటి ఫలితాన్ని ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. అలాగే ఈ రాశి వారి జీవితంలో కూడా చాలా ముఖ్యమైనటువంటి పనులు ఈ సమయంలో నెరవేరుతాయి. జనవరి 2024 మేషరాశి వారికి ఒక ముఖ్యమైనటువంటి గ్రహాల సంచారం ఈ విధంగా అయితే ఉండబోతోంది. జనవరి 7న బుధుడు 8వ ఇల్లు అయిన వృశ్చిక రాశి నుండి 9వ ఇల్లు అయిన ధనుస్సు రాశికి మారుతాడు. ఈ మార్పు ఉన్నత విద్య, తత్వశాస్త్రం లేదా దూర ప్రయాణాల విషయాలలో కొత్త దృష్టి కోణాలను తెచ్చే అవకాశం అయితే ఉంటుంది. జనవరి 15న సూర్యుడు 9వ ఇల్లు అయిన ధనుస్సు రాశి నుండి 10వ ఇల్లు అయిన మకర రాశిలోకి మారుతాడు. ఇది వృత్తి మరియు సార్వజనీన హోదా పైన దృష్టిని ఉంచుతుంది. వృత్తిపరంగా కొత్త అవకాశాలను తెచ్చే అవకాశం అయితే ఉంటుంది. జనవరి 18న శుక్రుడు 8వ ఇల్లు అయిన వృశ్చిక రాశి నుండి 9వ ఇల్లు అయిన ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది విదేశీ సంస్కృతులు, ప్రయాణం లేదా విద్యా అనుభవాలలో సంబంధాలను మెరుగుపరచవచ్చు. కుజుడు 9వ ఇల్లు అయిన ధనుస్సు రాశి నుండి నెల అంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ఇది ఉన్నత విద్య మరియు పరిశోధనా శక్తిని కూడా పెంచవచ్చు. నెమ్మదిగా కదిలే గ్రహాలైనటువంటి గురువు, శని, రాహువు మరియు కేతువు ఈ నెల అంతా కూడా ప్రస్తుతం వారున్న స్థానాల్లోనే ఉంటారు. గురువు 1వ ఇల్లువైన మేషరాశి మీద తన సంచారాన్ని కొనసాగిస్తాడు. రాహు 12వ ఇల్లువైనటువంటి మీనరాశిలోని, కేతువు 6వ ఇల్లు అయినటువంటి కన్యా రాశిలోని మరియు శని 11వ ఇల్లువైన కుంభరాశి మీద తన సంచారాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, గ్రహాల కదలిక వీరికి ఎటువంటి అదృష్టాన్ని ప్రసాదించబోతోంది కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక కర్కాటక రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. కర్కాటక రాశికి చెందిన వారి యొక్క దాంపత్య జీవితం ఎటువంటి కష్టం కూడా లేకుండా సాఫీగా సాగిపోతుంది. అయితే కొన్నిసార్లు చిన్న చిన్న సమస్యలు తలెత్తినా సరే వాటంతటా అవే సర్దుకుంటాయి. భార్యాభర్తలు ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటారు. కష్ట సుఖాల్లో కూడా పాలు పంచుకుంటారు, ముందుకు సాగుతారు. భర్త అప్పులలో చిక్కుకున్నప్పుడు భార్య ఆదుకుని కష్టాల నుండి గట్టెక్కడానికి తాను పొదుపు చేసినటువంటి సొమ్మును వీరికి అందిస్తుంది. కర్కాటక రాశికి చెందిన వారు సున్నితంగా ఉంటారు, అందంగా ఉంటారు, ఆకర్షణీయంగాను ఉండేటటువంటి వీరు ఎదుటి వ్యక్తులను ఇట్టే ఆకర్షించుకోగలుగుతారు. ఈ రాశికి చెందిన వారు ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధతో ఉండాలి. వీరిని ఉదర సంబంధిత వ్యాధులు పీడించే అవకాశాలు కూడా మన జీవితంలో అయితే కనిపిస్తున్నాయండి. ఈ రాశి వారికి ఆహారం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. బాల్యంలో తలెత్తిన కొన్ని శారీరక ఇబ్బందులు పడుచూపే అవకాశాలు కూడా ఈ సమయంలో కనిపిస్తున్నాయి.
ఆరోగ్యం పట్ల కాస్తంత జాగ్రత్త అయితే వీరికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అవసరమవుతుంది. ఈ రాశికి చెందిన వారు త్వరగా మద్యపానం వంటి వాటికి అలవాటు పడే అవకాశాలు ఉన్నాయి కనుక వాటికి దూరంగా ఉండడమే మేలు. ఇక ఆరోగ్యం కాపాడుకునే విషయంలో ఇంగ్లీష్ మందుల కన్నా కూడా ఆయుర్వేదాన్ని ఆశ్రయించడం ఎంతైనా సరే వీరికి మేలును కలుగజేస్తుందనే చెప్పాలి. ఈ రాశి వారికి భార్య లేదా భర్త తరపు ఆస్తులు కలిసి వస్తాయి. అయితే వాటిని ఉపయోగించుకోవడానికి ఇద్దరూ కూడా విముఖతని చూపిస్తారు. ఈ రాశివారు 14, 26 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ప్రాణాపాయం కలుగుతుంది. అయితే ఈ ప్రమాదం నుండి తేలికగా తప్పించుకుంటారు. ఈ కర్కాటక రాశికి చెందినవారు ఆశించిన వృత్తులలో విజయవంతంగా రాణిస్తారు. ముఖ్యంగా సొంత వ్యాపారాలు వీరికి కలిసి వస్తాయి. ధనార్జన కోసం దూర తీరాలకు వెళ్లాల్సి ఉంటుంది. అయినా సరే వీరి దృఢ సంకల్పం కారణంగా ఎక్కడైనా సరే వీరు రాణించగలుగుతారు. వీరిలో ముఖ్యంగా టెక్నికల్ రంగాల్లో వీరందరూ కూడా స్థిరపడతారు. అంతేకాదు ఉపాధ్యాయ వృత్తి, వివిధ కంపెనీలలో ఆపరేటర్లుగాను కూడా పనిచేస్తారు. ఉన్నత శిఖరాలను చేరుకునే లక్ష్యాలను ఈ రాశివారు పుష్కలంగా కలిగి ఉంటారని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి చెందినవారు భాగ్యశాలి రంగు తెలుపు. ఈ రంగు వస్త్రాన్ని ధరించడం ద్వారా మానసికంగా శాంతిని పొందుతారు. ఈ రంగు రుమాలును తమ వద్ద ఉంచుకున్నట్లయితే మంచి జరుగుతుంది. కనుక కర్కాటక రాశికి చెందిన వారు ఎక్కువగా వైట్ అండ్ వైట్ దుస్తులకు అధిక ప్రాధాన్యత అనేది ఇవ్వడం మేలు. తెలుపుతో పాటుగా ఎరుపు మరియు పసుపు రంగులు కూడా వీరికి అనుకూలతను ఇస్తాయి. మెరుగైన వ్యాపార అవకాశాల కోసం విద్యా సంస్థలు లేదా దేవాలయాలలో చెట్లను నాటి వాటిని సంరక్షించండి. అలాగే నలుపు మరియు బూడిద రంగు బట్టలు ధరించడం మానుకోండి. మరియు వికలాంగులకు ఆహారాన్ని అందించి మీకు తోచని రీతిలో వారికి సహాయాన్ని అందించండి. ప్రతిరోజు ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి కొరకు ఓం అనే ప్రణవ మంత్రాన్ని 5 నిమిషాలు జపిస్తూ ధ్యానం చేయండి. బ్రాహ్మణులకు, పెద్దలకు, ఆలయ పురోహితులకు సేవ చేయండి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.